Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో అమ్మ హైదరాబాద్ వచ్చింది అని షేర్ చేశాం కదండి. సో ఇవాళ వీడియో దాని కంటిన్యూషనే అనమాట. అమ్మ వచ్చింది అంటే ఊరికనే రాదు కదండి, రకరకాలవన్నీ తీసుకొని వచ్చింది. అవన్నీ తీసుకోవడం, అన్ప్యాక్ చేసుకొని అన్నీ చూసుకోవడం, ఇంకా ఎక్సైట్మెంట్ అంతా మంది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పేరెంట్స్ వచ్చారంటే ఆబ్వియస్లీ ఏ పిల్లలకైనా అలాగే ఉంటుంది కదండి. సో నేను ఇంకా సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట. అమ్మ ఉన్న నాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశాము. సో అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. So let's get started. కాదే రాగానే బంగారం వెండి నగలు నట్రా లాంటివి ఇచ్చేయండి అని అంటే మా అమ్మ పప్పుల బాక్స్ తీసి మొత్తం పప్పులన్నీ ఇచ్చేస్తుంది.
ఇదిగో వద్దన్నావంట కదా,
అవును ఎక్కువ వద్దన్నాను. ఇవన్నీ ఫుడ్ పిల్లలు లేరు కాబట్టి ఇప్పుడు నేనే ఓపెన్ చేసేసా అనమాట. పెట్టేసుకుందాం డైనింగ్ టేబుల్ మీద.
ఇదేంటో తెలుసా?
ఏది వస్తున్నా ఉండు. ఏంటి ఈ బాటిల్ ఏమిటి ఇదేంటి?
సుగంధ నీ ఫేవరెట్.
ఆ కాఫీ అండి అన్నట్టు ఆ సుగంధం అండి. ఏ నా ఫేవరెట్.
ఇది మన ఫ్యామిలీ మెంబరు ఆవిడ అనురాధ చందన గారు వారి ఇంట్లో స్వయంగా చేశారట.
ఓహో తయారు చేశారా?
నీ సంధ్యకి ఇష్టం అన్నారు కదా, సంధ్యకి ఇవ్వండి అని చెప్పి.
వావ్, Thank you అండి, thank you Anuradha గారు, thank you so much. చే పాత్ర ఇంకా వస్తూనే ఉన్నాయి.
నీ ఫేవరెట్
ఆయ్ కోబిల్లలు కోబిల్లలు
బాగుందా?
కోబిల్లలు అబ్బా ఫ్రెష్గా ఉన్నాయే, కనిపించేస్తున్నాయి నాకు ఎక్కడి నుంచి.
చిన్నపిల్లని బాగుందా? చాలా అవునా?
ఇలాగా వెతుకుతున్నావు?
ఇంకోటి ఏదో చెప్పావు కదా నాన్నకి,
ఓ కారమా?
కారం.
ఓహో
ఇది కానీ ఏంటి నాకు కారం వాసన వచ్చేస్తుంది ఇందులో.
నీకు వచ్చిందా కారం అనగానే? మా అక్షయ పాత్రలోంచి బయటకు వచ్చిన పసుపు కుంకుమ, చిచి అయ్యయ్యో పసుపు కారం.
పసుపు కారం, కుంకుమ కారం
ఇదేంటి జీడిపప్పు అల్లుడి గారికి.
అల్లుడి గారికి
అబ్బో మా అక్షయ పాత్రలోంచి ఇన్ని బయటకు బయటపడ్డాయి ఇవాళ.
అంతే. ఇగో ఈ కూడా అదే వర్క్ గీ గమ్ముతో సహా తెచ్చాను.
ఈ వర్కా? ఓహో మొన్న చెప్పావు కదా, గమ్ము కూడా తెచ్చావా? త్యాగశీలు అబ్బా. మా అమ్మ చూడండి, నేను బ్లౌజ్ వర్క్లు చేస్తున్నానని వర్క్ మెటీరియల్ తీసుకొచ్చింది, ఏదైనా చేసుకోని. పడదాం చేసేద్దాం, మన వాళ్ళకి వర్క్ బ్లౌజ్ వర్క్లు బాగా నచ్చుతాయి కూడా, సింపుల్ సింపుల్గా చేసేస్తాం అని.
అవును చేస్తావు కదా,
సో చేసేద్దాం. అమ్మ మెటీరియల్ తెచ్చింది కదా, దీంతో కూడా ఒక బ్లౌజ్ వర్క్ చేసి తొందరలోనే మీకు షేర్ చేస్తా. ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ పెసరట్టు. అమ్మ వస్తుంది కదా, పెసరట్టు. అమ్మ ఆజా కాయంగే, నీకు హిందీ వచ్చా? హైదరాబాద్ వస్తే హిందీ రావాలి.
ఇది రాయియే అన్నావు, అర్థమైంది నాకు.
ఇప్పుడు అది కాదు, హిందీ వచ్చా అంటే తొడ ప్యాస్ డాలో, ఏ తొడ ప్యాస్ డాలో అంటే హిందీ వచ్చేసినట్టే.
అవునే, ఇందులో కూడా తోడ ప్యాస్ ప్యాస్ డాలు.
ఇందులో కూడా ప్యాస్ డాలో అంట. మా అమ్మకి హిందీ వచ్చు.
నేను స్నానం చేసి వస్తాను.
స్నానం గీనం కాదు, ఆల్రెడీ ట్రైన్ లేట్ అయ్యి ఇప్పుడు వచ్చావు. ముందు వేడి వేడిగా తినేసే, వేడిగా తిన్నప్పుడే దీని రుచి కదండి. పెసరట్టు అంటే ఎలా తినాలి? అలా పేనం నుంచి ఇలా ప్లేట్లో పడాలి, ప్లేట్ల నుంచి ఎలా నోట్లో పడాలి.
అవునులే, కానీ చూస్తుంటే తినేయాలనిపిస్తుంది నాకు కూడా.
స్మెల్ స్మెల్
బాగుంది.
నోట్లో లాలాజలం వచ్చేట్లేదు.
ఏ ఒకటి నాకు నేతితో వేవి.
అలాగే అన్ని నేతితోనే.
అన్నీ నేతితోనే వేస్తున్నావా? యా, నేతి పెసరా వేసిందండి. నన్ను తినేసి స్నానం చేస్తానండి, నీరసం వచ్చేస్తుంది.
ఆల్రెడీ ట్రైన్ లేట్ అయిపోయింది.
చెయ్యి కడిగేస్తున్నా.
వేడి వేడిగా ఎలా తినేస్తే యమ్మీ యమ్మీగా.
నువ్వు తిన్నమ్మా.
అప్పుడు ఎలాగో ఇంటి దగ్గర అన్ని చేసే తింటావు, స్నానాలు చేసి పూజలు చేసి ఇవన్నీ చేసుకొనే తింటావు.
ఏ ఇక్కడ సెలవు ఇమ్మంటావా?
ఇక్కడ హాలిడే, హాలిడే అంటే హాలిడే లానే ఉండాలి, రూల్స్ అన్ని బ్రేక్.
ఏంటి ఏం చేసావు? ఏం పచ్చడి ఇది?
అదా బీరకాయ పచ్చడి. ఈరోజు మా అమ్మ కోసం బీరకాయ పచ్చడి చేస్తాను.
ఓ
అంటే వచ్చేలోపే వంట అంతా ఫినిష్ చేసుకొని పిల్లలు పంపిస్తాను కదా.
I like. అక్కడ ఉందా పల్లి?
అక్కడ పల్లి చట్నీ అక్కడ ఉంది.
తెస్తా తెస్తా.
పల్లి చట్నీ చేస్తే అదొద్దని బీరకాయ పచ్చడి వేసుకుంటుంది. మా అమ్మ కూడా రోడ్డు పచ్చళ్ళు అంటే ఇష్టం, నాకు రోడ్డు పచ్చళ్ళు అంటే ఇష్టం, అమ్మ కూడా రోడ్డు పచ్చళ్ళు అంటే ఇష్టం. సో అమ్మ అమ్మా
అమ్మా లోనంట శ్రీధర్ ఉన్నాడా?
ఒక్క నిమిషం వస్తున్నా. ఇంటి నుంచి ఫోన్.
అవును, అలాగే పిల్లకు చూపిస్తా. పిల్లకు చూపిస్తా.
చూస్తా చూస్తా.
అలాగే
వస్తున్నా అండి.
సరే, అలాగే
చట్నీ అక్కడే తెస్తున్నా కూడా. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత ఒకటే ఫోన్లు అనమాట. నాన్న ఫోన్ చేయడం, ఎలా వచ్చింది ఏంటి ఇవన్నీ అడగడం, తర్వాత మళ్ళీ బాబాయ్ ఫోన్ చేయడం, మళ్ళీ బాబాయ్ అడగడము, ఏం చేయాలి ఏంటి ఇవన్నీ మాట్లాడడము, ఇంకా అలాగా నడుస్తూ ఉందనమాట. బాబాయ్ నాన్న ఇద్దరు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇంకా వచ్చింది అన్న తర్వాత ఇంకా అప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఉంటారనమాట, ఎందుకంటే అమ్మ ఒక్కతే వచ్చింది కదా. నేతి పెసరే నేతి పెసరే ఎవరు రావాలమ్మా రావాలి.
వచ్చాం. కానీ నీకు ఈ పచ్చడి బాగుందా, ఆ పచ్చడి బాగుందా? పల్లీ పచ్చడా, బీరకాయ పచ్చడా?
పల్లి ఓ తల్లి, నాకు పల్లి కావాలి.
సంధ్య చూడండి, పొద్దు పొద్దున్నే రాగానే సాంబ్రాణి వేసేస్తుంది. ఇప్పుడు నేను స్నానం చేసి
ఇప్పుడే తడిగుడ్డ పెట్టింది. తడిగుడ్డ పెట్టంగానే సాంబ్రాణి పొగ వేస్తే ఇల్లంతా పట్టేసి ఆ వాసన బాగా వస్తుంది. మనం చేశాక
ఏమే నేనేమో మామిడి పళ్ళు వాసన పట్టేస్తుంది అని అంటే నవ్వుతావు, ఇప్పుడు నువ్వు అన్నావా లేదా?
అవును, సాంబ్రాణి వాసన పడితే బాగుంటుంది కదా.
పట్టేస్తుంది.
ఇల్లంతా తడిగుడ్డ పెట్టంగానే వేయాలి. ఇప్పుడు మెయిన్ తడిగుడ్డ అయిపోయినాయి, ఎప్పుడో అయిపోయినాయి, ఎప్పుడెప్పుడో అయిపోయినాయి.
మా మామిడి పళ్ళు అయిపోయినాయి అమ్మా, ఇప్పుడు వరకు ఎక్కడా ఎప్పుడో అయిపోయి. ఏదో సినిమాలో ఆ సాంబ్రాణి వేసుకుంటూ తిరుగుతూ ఉంటాడు ఆలి, అలా ఉన్నది.
భగవాన్ వచ్చే కరేగా అమ్మా, భగవాన్ వచ్చే కరేగా.
నా జుట్టు ఆరిపోయింది, అక్కర్లేదే. ఇల్లంతా ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట ఈ పిల్ల. ఇంకా ఆపవే బాబు,
అయిపోయింది అయిపోయింది. ఇది కూడా దోపేస్తుంది.
దునుచి దునుచి డ్యాన్స్ వేస్తావా ఏంటి ఇప్పుడు?
తిప్పు. ఏంటి ఈ కప్పులు?
ఉడిగి కప్పలు
ఇవే కప్పులు నా దగ్గర డబల్ సైజు ఉంటాయి.
చూడు, నీకు నాకోసం వేడి వేడి కాఫీ.
చూడండి ఎంత ఉందో కాఫీ కప్పులు బాగున్నాయి,
నాకు ఎప్పటి నుంచో ఇట్లాంటి ఇష్టం, కానీ పెద్దగా సైజు బట్టి ఎక్కువ తాగరు ఇంట్లో.
బాగున్నాయి.
ఈ సైజు పర్ఫెక్ట్ మాకు.
అవునా, సరిపోతుందిలే. ఏ ఇంతకీ కొడదాం కానీ ఏముండేవి ఎంతకీ?
మన ఇద్దరం చీర్స్ కట్టుకుందామా? కొడదాం కదా.
చూడండి
ఈరోజా ఈరోజు పొద్దున్నే పిల్లల బాక్స్లోకి కొంచెం వెజ్ పలావ్ చేసా, కొబ్బరి పాలేసి. అగ్గ మూత చూసి భయపడకండి, కొంచెం పొంగిపోయింది కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు, ఇంకా మార్చలేదు కొద్దిగా ఉందని. ఇదేమో కాకరకాయ వేపుడు, కాకరకాయ కొబ్బరి వెల్లుల్లిపాయ అన్నీ కలిపి వెల్లుల్లి కారం వేసి చేస్తాం అనమాట.
కొబ్బరి
మా అమ్మ అసలు కాకరకాయ ఉండదు, అందుకని అమ్మ కోసం కాకరకాయ చేస్తాను.
నాకమ్మా స్పెషల్.
చూసావా మరి, ఎవడైనా అమ్మ నాన్న వస్తే బిర్యానీలు మటన్లు చికెన్లు వండుతున్నాయి, కాకరకాయ ఉండదు.
ఏమో బీరకాయ పచ్చడి సూపర్ ఉంది.
ఇదేమో బీరకాయ రోటి పచ్చడి, అదేమో రసం.
రసం ఏమో మామూలు రసం పెట్టామంటే బీట్రూట్ రసం చేయాలిగా.
అది బీట్రూట్ లేదు అందుకని మామూలు రసం పెట్టా.
బతికిపోయాం
అది తిన్నావా, బాగుందా?
బతికిపోయాం. బాగుంది బాగుంది. కాకరకాయ ఫ్రై కూడా బాగానే ఉంది. కొంచెం లైట్ చేదే తెలుస్తుంది,
కొద్దిగా లైట్ చేతి తెలుస్తుంది అంతేగాని మా ఆయన కొంచెం చేతి తగలాలి, మొత్తం చేతంతా పోయాక ఇంకెందుకు కాకరకాయ అది.
పర్లా తినొచ్చు తినొచ్చు, బాగానే ఉంది.
సో అది ఇవాళ మనం కుక్ చేసిన వంటకాలు.
Hi hi.
ready Ready అయిపోయి బయలుదేరిపోయాం. రకరకాల ప్లేసెస్కి తిరిగే పని ఉంటుంది. మన హైదరాబాద్ వస్తే మనం చేయాల్సిన పని ఏంటి? తిప్పి తిప్పి తిప్పి.
మమ్మల్ని తిప్పి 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 చేస్తుంది.
సో ఇప్పుడు లైటింగ్ ఓకే కదా?
ఏంటే వీటి లైటింగ్ ఎక్కువైపోయింది, ఇటు తిప్పవే బాబు.
అయ్యా అది వెలుగట్టింది, అటు సన్ ఉంది అందుకని అట్లా కొడుతుంది అన్నమాట. సో ఇప్పుడు మనం వెళ్ళిపోదాం.
లిఫ్ట్ వచ్చింది, లిఫ్ట్ లిఫ్ట్.
ఇప్పుడు మనం వెళ్తున్నాం షాపింగ్కి.
ఫస్ట్ ఫస్ట్
ముందు లిఫ్ట్ ఎక్కాం, తర్వాత క్యాబ్ ఎక్కిస్తా, ఆ తర్వాత షాప్ మెట్లు ఎక్కిస్తా.
తర్వాత షాప్ మెట్లు ఎక్కిస్తావు అంతే కదా, నాకు అర్థమైంది.
అన్ని నేను ఎక్కించినందుకు నువ్వు నాకు చీర కొని పెడతావు.
పెడతా పద. ఇగో ఈవిడ చూపులన్నీ ఈ శారీ మీద ఉన్నాయి.
ఇప్పుడు ఫుల్ లుక్ ఎలా ఉందని మీకు చూపిస్తాను చూడండి. భలే బాగుంది, క్లాస్గా ఉంది, చాలా బాగుంది. ఇదేంటి మంగళగిరా?
అవును,
మంగళగిరి కలంకారీ శారీ. సో మీకు ఫుల్ లుక్ చూపిస్తాను ఉండండి, అమ్మ ఎలా రెడీ అయిందో. అప్పుడు మీరు కూడా కావాలంటారు ఈ చీర, అలా ఉందా చీర. అమ్మ శారీ ఒక మంచి ఆనియన్ పింక్ సపోటానా?
కాదు సపోటా కలర్,
పోన్లే పోన్, ఉల్లిపాయ కాదంటండి సపోటా అంట. ఓకే, సపోటా కలర్ పైన కలంకారీ బార్డర్ లాగా వచ్చింది, పైన కింద కూడా మంగళగిరి శారీ.
సపోటా కలర్ అండి ఇది. మంగళగిరి శారీ అన్నమాట.
పళ్ళు అంతా కూడా ఇది కలంకారీ డిజైన్. ఏ నీ బ్యాగ్ కూడా మ్యాచ్ అవుతుందమ్మా, అందుకే ఆ బ్యాగ్ పట్టుకొచ్చాం.
మ్యాచింగా, ఓకే మ్యాచింగా.
చూసారా ఎలా మ్యాచింగ్ మ్యాచింగ్. అందరూ బ్లౌజులు మ్యాచింగ్ చేస్తారు, మా అమ్మ బ్యాగులు కూడా మ్యాచింగ్ చేస్తుంది.
నన్ను చూశారు కదా, ఇదిగోండి సంధ్య డ్రెస్ చూడండి.
మొత్తం blue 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 top, blue pant, blue shoes, blue phone, everything blue.
Blue. ఏంటి blue Blue shoes కూడా అండి. ఇగో బాగున్నాయే, బాగున్నది. డ్రెస్ కూడా బాగుంది, టూ పీస్ కదా అది.
ఇదన్నమాట ఈరోజు. యా, అంటే టాప్ ఒక టూ పీస్, లోపల ప్యాంట్ ఒక త్రీ పీస్.
ఓకే, బాగుంది బాగుంది, నైస్.
అమ్మ హైదరాబాద్ వచ్చింది నానంటే షాపింగ్ లేకుండా అయితే ఉండదు కదండి. అండ్ that అమ్మతో కలిసి షాపింగ్ చేస్తే వచ్చే మజా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మనం ఎప్పుడు ఒక్కళ్ళవే చేస్తూ ఉంటాం కదా, సో అమ్మ వస్తే మాత్రం ఖచ్చితంగా షాపింగ్ వెళ్తూ ఉంటాము. అండ్ చాలా లిస్ట్ అప్పై చేసి పెట్టాను నేను. ఇక్కడ ఇటు రోజు ఇక్కడికి వెళ్ళాలి, ఆ రోజు అక్కడికి వెళ్ళాలి, ఇది చేయాలి అది చేయాలి, నేను మొత్తం స్కెడ్యూల్ అంతా చేసి పెట్టాను అనమాట. సో ఫస్ట్ అయితే మేము కొత్తపేట వచ్చేసామండి. ఇది వాషిని సిల్క్స్, మనకి చిల్లపల్లి సిఎంఆర్ వాళ్ళ వాషిని సిల్క్స్ ఉంది కదా కొత్తపేట లక్ష్మీ వైట్ హౌస్లో. సో అక్కడికి వెళ్ళాము. ఆ వీడియో అక్కడ కలెక్షన్ ఎలా ఉంది, ఏంటి, ఏ ప్రైజెస్లో ఉన్నాయి, ఎలాంటి ఆఫర్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు అమ్మమాట ఛానల్లో చూడొచ్చు. ఇంకా అక్కడ కొంచెం షాపింగ్ అదంతా చేసుకున్న తర్వాత బయలుదేరి ఇంటికి వచ్చేసాము. మేము తిరిగి తిరిగి ఇంటికి వచ్చాము. పిల్లలు వచ్చేసారు స్కూల్ నుంచి. సో కలవరిస్తున్నాడు ఇందాక నుంచి, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని. ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ చూద్దాం మనం, ఎందుకంటే పొద్దున్న మమ్మీని చూడలేదు కదా.
చూడలేదు పాపం వాళ్ళు.
సో ఇప్పుడే చూస్తారు, చూద్దాం. చాకీ
నానా రండి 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 రండి. అవును, ఏం చే
ఏంటి అన్నం తింటున్నావా?
ఇప్పుడే వచ్చారమ్మా. గుడ్ గుడ్, పదండి పదండి. పొద్దున్న మీరు అప్పుడే వెళ్ళారంటున్నానా?
అవును, నాకు లేట్ అయిపోయింది స్కూల్కి.
అవునా,
నాకు ఈరోజు ఫిజిక్స్లో ఫుల్ మార్క్స్ వచ్చింది,
వెరీ గుడ్. ఎంత?
fifteen out of fifteen.
అవునా, నీకు స్వీట్ పెడతాను ఉండు.
ఆడ ఆల్రెడీ ఓపెన్ ఏ ఎవడరా నా స్వీట్ బాక్స్
తిన్నావా?
Soumit Soumit తిన్నాడు.
open చేసింది? నువ్వేనా?
అందుకనే కేజీ కేజీ తెచ్చామమ్మా, నీకు అర కేజీ వాళ్ళకి అర కేజీ.
ఓహో, పెద్ద ప్లానే.
ఉండు అయితే నీకు పెద్ద ప్లానే నా మన వాళ్ళ కోసం.
ఫిజిక్స్లో ఫుల్ వచ్చినాయా? Biology
Biology fourteen out of fifteen,
బయాలజీలో ఒక మార్క్ పోయిందా?
ఇంకా
Very good
chemistry అందులో ఒక మార్క్ పోయింది.
chemistry fourteen out of fifteen.
నీకురా బాబు
నాకు కెమిస్ట్రీ ఇంకా physics fifteen out of fifteen, bio thirteen out of fifteen.
full marks?
very good very good.
Chemistry physics full marks, బయోలో రెండు పోయినాయి అంటే వీడికి.
అవునా,
వాడేమో రెండిట్లో ఒకటి ఒకటే పోయింది.
నాకు రెంట్లో ఒక్కొక్కటి
ఒక్కొక్కటి పోయిందా?
So
Very good very good. నువ్వు అది తిను, తర్వాత స్వీట్ పెడతా.
నువ్వు అన్నం తిన్నా, అన్నం తిన్న తర్వాత స్వీట్ పెడుతుందంట అమ్మమ్మ.
నువ్వు దా, నీ కొడుకులకు మార్కులు వచ్చిన సందర్భంగా నువ్వు కూడా
నా వాళ్ళకి ఫుల్ మార్కులు వస్తే తల్లిగా నాక, ఒక తల్లిగా ఇంకో తల్లికి దూరంగా ఉన్నావు నా చేతిలో పెట్టి.
పెట్టితే.
యమ్మే.
చాలా స్వీట్ ఉన్నాయి.
Class.
అన్నారా?
అబ్బో, హీరో ఆఫ్ the class అన్నారంట సార్.
oh చూసావా, నా మనవాళ్ళని ఎంత మంచిగా మెచ్చుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వం కూడా వచ్చింది.
గర్భం గర్భం కూడా వస్తుందా?
గర్వం
వద్దులే అమ్మ.
ఏమే వీళ్ళ గొంతులు మారిపోయినాయి.
మారిపోయినాయా? ఏది పాడు గజాల,
ఏం పాడాలి?
ఏది గజ?
గజాల పాడు.
హాయ్ అమ్మమ్మ, ఎలా ఉన్నావు?
బాబోయ్, ఎవరు ఎవడరా నువ్వు, ఏంటా కొడుకు కాదు బాబోయ్. అరే నువ్వు పాడరా.
హాయ్ అమ్మమ్మ, ఎలా ఉన్నావు?
ఇంకా బేస్ వాయిస్తో అంటున్నాడు చూడు.
అవునా?
మారియా ఎందుకు బాబాయ్ ఫోన్లోనే విని అన్నాడు, గొంతులు మారిపోయినాయి అని చెప్పి.
అవునవును, బాబాయ్ ఫోన్లో కూడా చెప్తున్నాడు. తిన్నానా ఏమన్నా?
వాళ్ళ తాత కూడా అన్నారు.
ఇందాక ఓపెన్ చేశాను, దాని తర్వాత మమ్మీ పెరుగన్నం తినమని చెప్పింది.
చేగొడియా? పెద్ద చేగొడి తిను లేకపోతే
తిను.
అంట.
సారీ,
ఏమన్నా తింటేనే ఇస్తా,
తింటున్నాను మరి. నేరేడు పళ్ళు
అక్కర్లేదు పాట అక్కర్లేదు, మామూలుగా తింటే చాలు.
వద్దా? పాట
మళ్ళీ సింగర్ లాగా పెద్ద పాటలు
పాడమంటారా చెప్పండి. అవి సింగుతా.
వద్దు గజాల, వద్దు గజాల.
వద్దు, మా అమ్మే వద్దంటుంది. మా అమ్మ ఏం చేస్తుంది అనుకుంటున్నారు? కాఫీ కలుపుతున్నారు.
ఇది చూడు, ఇది చూడు, కొంచెం బాగుంది.
ఏయ్, what is this? చూడాలా? చూస్తే షుగర్ ఎలా తెలుస్తుంది?
అదేలే తాగి చూడు.
తాగి చూడమన్నావా? ఉండు, చీర్స్ కొట్టమ్మా.
అంటే తూచా దేవుడికి ఇచ్చా.
చీర్స్.
అంట.
అమ్మ చేసిన కాఫీ.
బాగుందా? బాగుందా?
ఎస్పెషల్లీ ఇలా బయటకు వెళ్ళి తిరిగి తిరిగి వచ్చిన తర్వాత స్ట్రాంగ్ కాఫీ తాగితే ఆ స్మెల్కే కాస్త రిలాక్సింగ్గా అనిపించేస్తూ ఉంటుంది.
స్ట్రాంగ్ కాఫీ తాగాలి. అవును,
ఈ మధ్య నాకు టీ కాఫీ అలవాట్లేదు, టీ కాఫీ అలవాట్లేదని నేను చెప్పడం, మా ఆయన నా చేత టీ తాగించడం, నువ్వు నా చేత కాఫీ తాగించడం, వాళ్ళేమో నువ్వు అలవాట్లేదని చెప్పి తాగుతూనే ఉన్నాను.
కాఫీ తాగించడం
నిజంగా నాకు అలవాట్లేదండి, కానీ అమ్మ చేసిన కాఫీ అంటే తాగుతా, మా ఆయన కంపెనీ ఇవ్వడం కోసం టీ తాగుతా అంతే. అది కూడా ఓన్లీ వీకెండ్స్.
బాగుంది కాఫీ. అదే ఫ్యాన్ కింద కూర్చుందాం పదవే.
బాగుంది. పద పద. సో ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే కంప్లీటెడ్. సో త్వరగా ఇంటికి వచ్చేసాం కాబట్టి అమ్మ కొంచెం మంచిగా ఫ్రెష్ అయిన తర్వాత మంచిగా రిలాక్స్ అవ్వమన్నా, ఎందుకంటే నైట్ అంతా జర్నీ చేసి వచ్చింది కాబట్టి ఫస్ట్ డే మాత్రం త్వరగా ఇంటికి తీసుకొచ్చారనమాట. లేకపోతే రాత్రి అయ్యేంత వరకు ఇంటికి వచ్చేదేలే అన్నట్టు ఉంటుంది. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.